గాలిలో సైతాన్ సామ్రాజ్యం ఉంది.
చుట్టూ ఉన్న ఈ గాలిలో సైతాన్ సామ్రాజ్యం ఉంది.
Hello guys, welcome back to our channel RC vibes 1805. So ఈ వీడియో చేస్తుంటే వింటర్ సీజన్ కదా, ఎట్లా ఉంటుంది మంచు, ఫుల్ మంచు ఉంది. ఆ మంచులో వచ్చేసి మనం ఇప్పుడు డ్రైవింగ్ చేసుకుంటూ శంషాబాద్కి వచ్చినాం అన్నమాట. వచ్చేటప్పుడు చాలా ఘోరాలు జరిగినాయి రోడ్డు పైన. సో ఇంకా అవన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియో మాత్రం చూసేయాలి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. ఎట్లుందో మంచు, ఓ ఏం కనిపిస్తలేదు. అది శంషాబాద్ ఫ్లైఓవర్ ఆడ ముందు కనిపిస్తుందా ఏమైనా? ఏం కనిపిస్తలేదు. ఇట్లా పోతే పోయినట్టే ఇక. ఏంది ఇది, ఊరే కనిపిస్తలేదు ఇక్కడ. బంటే ఏం కనిపిస్తలేదు. Zero visibility, zero visibility.
Zero bilisibity, zero bilisibit, bili bili.
నాకు ఇప్పుడు ఒకటి అర్థమవుతలేదు, ఇంత ఫాగ్లో డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తే నేను స్కూల్కి వెళ్తానా, హాస్పిటల్కి వెళ్తానా? ఈ టైంలో ఎవరైనా ఒక డాడీ లిటిల్ ప్రిన్సెస్ స్కూటీ వేసుకొని రావాలి. ఇక అయిపోయినట్టు నా బతుకు.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
నా పో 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 పో. ఏం లే, ఇక ముందటున్న బండిలోకి నేను వస్తున్నాను తెలియాలంటే ఒకటే పని, ఇక ఒకటే జరగాలి. ఇక ఏం కనిపిస్తుందనా అట్లే వస్తున్నావు? దేవుడా, నాకు ఒక్క డాడ్ లిటిల్ ప్రిన్సెస్ మాత్రం అడ్డం రాకుండా చూడు స్వామి ఈ రోడ్ల. ఓగో వస్తున్నది ఒక బండి. ఎవరు? స్కూటీయా? స్కూటీయే, బట్ అంకుల్ బతికించిండు. ఓ అబ్బో, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. హైవే ఎక్కినాం మనం, హైవే హైవే. ఇది ఒక్కటే దిక్కు ఇప్పుడు మనకు.
Zero bilisibity, zero bilisibit, bilibisity, zero bisibilil, bisilility, zero bilisibity. Ay.
మెల్లగా మెల్లగా.
తలచినదే జరిగినదా దైవం ఎందులకు. తర్వాత లిరిక్స్ మర్చిపోయినా, వస్తలేదు, గుర్తుకొస్తలేదు. అన్న హారన్ కొట్టుకుంటా, హారన్ కొట్టుకుంటారా అండి, కనిపిస్తలేదు ఏంది. ఈ హైవే అంటే ఇప్పుడు ముందర ఇంకా పెద్ద హైవే ఉంది, అది ఎట్లా వేయాలేమో, అది ఎట్లా తప్పించుకోలేమో. ఈ గాలిలో సైతాన్ సామ్రాజ్యం ఉంది. ఓ ఫ్లైఓవర్ వచ్చింది ఈడ, రైల్వే బ్రిడ్జ్. ఓ అన్నా నువ్వు ఈ టైంలో రాంగ్ రూట్లో వస్తే ఎట్లా నేను?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మొత్తానికైతే మాయాద్వీపంలో ఉన్న అన్ని ఘట్టాలు ఏమంటారు దాటుకొని వచ్చేసిన. ఇప్పుడు అసలైన ఘట్టం స్టార్ట్ అవుతుంది. ఇక ఇది ఎట్లుంటుందో చూడాలి. ఒంటికన్ను రాక్షసుని చంపబోతున్నా రోడ్డు మీద. ఇప్పుడు ఈ రోడ్డు మీద అయితే ఏం మాట్లాడలేను, ఎందుకంటే రోడ్డు మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఎవరన్నా డాడ్ లిటిల్ ప్రిన్సెస్ వచ్చి స్కూటీ వేసుకొని గొప్ప గుద్దేస్తుంది. ఇక ఓ అన్న ఆగితే కాదే, రోడే కనిపిస్తలేదు అంటే ఇక నువ్వు సైడ్ కొట్టనీకే చూస్తున్నావు. ఈ గాలిలో సైతాన్ సామ్రాజ్యం ఉంది.
ఈ గాలిలో సైతాన్ సామ్రాజ్యం ఉంది.
చుట్టూ ఉన్న ఈ గాలిలో సైతాన్ సామ్రాజ్యం ఉంది.
అరే అన్నా పో, అన్నా పో, ఈ అవ్వ పో అక్కడ పో. ఒకటే తలిగిన ఈ కీ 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 కని రోడ్డు కనిపిస్తుంది. మేము పోమా, ఆగుతా మీనే రోడ్డు మీద. ఏమిరా బాలరాజు, ఈ రోడ్డు కనిపిస్తలేదు. మొత్తానికైతే మాయాద్వీపంలో ఉన్న అన్ని ఘటాలు ఫినిష్ చేసుకొని వచ్చేసిన. చలో మళ్ళీ రైట్ ఉంటా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.